నా పేరు కుంభా ఉదయ్ కుమార్ నేను నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అనే అసోసియేషన్లో రాష్ట్ర ప్రధాన కార్డు పనిచేస్తున్నాను మిత్రులారా ఈ యొక్క పార్టీని సమావేశం ఏర్పాటు చేసే మేము తెలుసు అదేంటంటే మా యొక్క హక్కులను కాలరాస్తూ మేము వేసుకున్న బట్టలు సైతం దంగలించేసుకుంది ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను అదేంటయ్యా అంటే నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉంటే యాభై నాలుగు డివిజన్లో రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ లేకుండా నెల్లూరు కార్పొరేషన్ మాత్రమే మూడు డివిజన్ లో ఎస్టీ రిజర్వ్ అయిన కారణం కారణం ఎస్టీ అత్యధికంగా ఉన్నారు అక్కడ ఎస్టీ అత్యధికంగా ఉన్నారు రాష్ట్రంలో దాదాపు మూడు లక్షల మంది జిల్లాలో ఉన్నారు ఎస్టీలు ఆ జిల్లాని కొలుత ఆ జిల్లాని కొలుత ఆ జిల్లాని కొలుత ఏం చేశారు అంటే జిల్లా పరిషత్ చైర్మన్ ఎస్టీ రిజర్వ్ చేశారు కానీ రాజకీయ కారణాల వల్ల ఒక ఎస్టీ వాడు ఆ జిల్లాకి

విశాఖపట్నం ఒకటే డివిజన్ విజయనగరం ఒకటే డివిజన్ శ్రీకాకుళం ఒకటే డివిజన్ రాజపేట ఒకటే డివిజన్ రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ నెల్లూరులో మూడు చోట్ల ముగ్గురు ఎస్టీల అభ్యర్థులకి రిజర్వేషన్ కల్పించి ముగ్గురు కార్పొరేటర్ను కార్పొరేటర్ నుంచి అభ్యర్థి అంటే కేవలం రెండు వేల మూడు సోదాలు మాత్రమేనా అంటే కూర్చోబెట్టా చెప్పండి కూర్చోబెడ కూర్చోబెడ బలవా మా బలహీనత న్యాయం స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆ యొక్క మున్సిపాలిటీ ఏర్పడితే ఎనభై మూడు అయింది తర్వాత మున్సిపాలిటీ రెండేళ్ల పెద్ద శ్రీరామ్ వెళ్ళి వెల్లుబోట్లు పడుస్తూనే ఉంటారా మా అగ్రిచేసి పార్టీలో ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు ఒక తరలి సంఘటన జరిగింది ఎనభై మూడు నుంచి ఎనభై ఒక తరగతి బాలకొండ గారు దింపేసి ఎట్లయితే అగ్రవాళ్ళు ఎక్కారో అదే విధంగా ఈ నలభై ఏడు కడి తర్వాత కూడా ఏం జరిగింది

yes sir విషయాన్ని రాష్ట్ర ప్రచారం చేస్తా ఉంది తెలియజేస్తూ ఖచ్చితంగా ఖచ్చితంగా విత్ ఇన్ నో టైం మీకు వార్నింగ్ ఇస్తారనుకోండి అనుకోండి లేదా మీకు సంబంధించి సలహా ఇస్తాం లేదా అనుకోండి నో టైం నెల్లూరు మేయర్ ని నెల్లూరు మేయర్ ని ఖచ్చితంగా ఎస్సీ పేరుతో నింపకపోతే కబడ్తాం

ఇక్కడ నిజంగా ప్రాథమిక మొదటగా నా అభివృద్ధాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ రాష్ట్రంలో నెల్లూరు నగరపాలక సంస్థల నరుమర సంస్థలో దశాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీ గిరిజనకు కేటాయించబడిన మేయర్ పదవి ఆ పదవిలో జరుగుతున్న అవకతవకలు అనేక అనుమానాలు దారి ఎందుకంటే ఇది పార్టీ అతీతం ఈ పార్టీ ఆ పార్టీ అనేది ప్రతి పార్టీ కూడా గిరిజనుల్ని ఎంత హీనంగా ఈ రాష్ట్రంలో చూస్తున్నారనే దానికి ఇది ప్రథమ నిదర్శనం ఎందుకంటే రాజ్యాంగంలో ఎస్టీలకి ఎస్సీలకి కొన్ని హక్కులు అధికారాలు కల్పించాయి ఆ హక్కుల అధికారాన్ని కాలు రాస్తూ ఈ రోజున ఏదైతే షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీని కేటాయించిన మేయర్ పదవిని రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది ఉన్నా కూడా మధ్యలో రాజకీయ పార్టీల మధ్య చెలరగిన వై వైవిధ్యాలు వైరుధ్యాల వల్ల దాన్ని అవకాశంగా తీసుకొని ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే షెడ్యూల్ ట్రైబ్ అయిన మాజీ మేయర్ శ్రవంతి రాజీనామా చేస్తే ఆ స్థానంలో తర్వాత రావాల్సింది ఎవరు మరలా ఒక షెడ్యూల్ ట్రైబ్ అభ్యర్థి రావాలి అలాంటిది ఒక బీసీ వర్గానికి యాదవర్ యాదవ వర్గానికి చెందిన వ్యక్తిని డిప్యూటీ మేయర్ తీసుకొచ్చి తాత్కాలిక మేయర్ అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి ఏదైతే పదవీ కాలం ఎస్టీలకి మేయర్గా మిగిలి ఉందో ఆ యొక్క అవకాశాన్ని రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలు రాస్తూ ఈ కూటమి ప్రభుత్వం అనేక కుట్రలు ఈ ఈ యొక్క విషయం అధిష్టానం దృష్టికి వెళ్ళిందో వెళ్ళలేదో పక్కన పెడితే రాజ్యానికి గానికి పడుతున్నప్పుడు స్పందించాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఉంది అన్ని పార్టీలకు ఉంది ఏదైతే ఎలక్షన్ల ముందు అనేక పార్టీలు కూటమి ప్రభుత్వం కూడా నేను ఈ యొక్క ఈ యొక్క వేదిక నుంచి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే మీరు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి ఏజెన్సీలో రెండు సీట్లు మీరు తెచ్చుకున్నారు అంటే గిరిజనులు మీకు కూడా ఓటేసారు మీరు గుర్తించాలి ఇంత అన్యాయం జరుగుతుంది చిన్న చిన్నగా అన్యాయం కాదు ఇదే ఒక అగ్రవర్ణంలో ఇదే విధంగా ఒక మేయర్ పదవి ఖాళీ అయితే ఇంకొక ఎస్సీకో ఎస్టీకో ఇస్తే అగ్రవర్ణాలు సహిస్తాయా సూటి ప్రశ్న ఈ ప్రభుత్వానికి షెడ్యూల్ ట్రైబ్ పదవిని వేరే అనుమతించుకోవడం రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు ఆ యొక్క రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాజ్యాంగ రాజ్యాంగమే ప్రమాణం చేసి మీరు అధికారంలో ప్రమాణ స్వీకారం చేస్తారు మీరు ఆయన రాసిన రాజ్యాంగాన్ని కూడుస్తారు అనేక సార్లు చంద్రబాబు గారికి ఈ విధంగా చేస్తే అనేక సార్లు ఎస్టీఎస్కి బుద్ధి చెప్పారు అయినా కూడా అంత అనుభవం ఉన్న వ్యక్తి ప్రతి గాని మీద నేను ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని చెప్పే వ్యక్తి ఈ విషయం తెలీదా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వానికి తెలియదా ఇది ఎవరి సీటు షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీకి కేటాయించిన సీటు కేటాయించిన మేయర్ పదవి మేయర్ అంటే ఆ యొక్క నగరానికి ప్రథమ పౌరుడు ఆ ప్రథమ పౌరుడికి ఆ స్థానాన్ని కూడా ఆమె దక్కాలి ఎస్సీ ఎస్టీలు రాజ్యాంగ అధికారం వైపు నడవాలి అనే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడు మాకు ఒక చట్టం కనిపిస్తే ఆ చట్టానికి నిలువున కూలీ చేసే విధంగా ఈ కూడ ప్రభుత్వం పంజాబ్ తండానికి ఇది పర ఎందుకంటే ఇదే విధంగా సేమ్ మెయిన్ ప్రదేశంలో వైజాగ్ లో జరిగింది వెంటనే మార్చి వెంటనే మెయిన్ పెట్టాను అంటే అగ్రవర్ణానికి ఒక న్యాయం షెడ్యూల్ ట్రైబ్ ఒక న్యాయం ఎటువంటి విమర్శ జరిగినా షెడ్యూల్ ట్రైబ్ లోనే జరిగింది ఎందుకు ఎందుకు నిజంగా చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఒక దశాబ్దాలు అవుతున్నారు నిజంగా షెడ్యూల్ ట్రైబ్ చట్టాలపై మీకు అవగాహన ఉందా అవగాహన ఉంటే ఈ విధంగా చేయించా చేశారు అంటే మీరు రాజ్యాంగాన్ని రాజ్యాన్ని ఈ యొక్క ప్రభుత్వం నడుస్తున్నారా లేకపోతే తూర్పు పడుతున్నారా నిజంగా ఈ యొక్క సమావేశం నుంచి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సూటి మీరు షెడ్యూల్ డ్రైవ్ ను మనుషులుగా గౌరవిస్తారా గౌరవించరా నగరపాలక సంస్థలో షెడ్యూల్ డ్రైవ్ సంబంధించిన సీటు ఖాళీ అయితే అదే స్థానంలో అదే నెల్లూరు నగరపాలక సంస్థలో ముగ్గురు ఎస్టీ కార్పొరేటర్ ఉన్నారు ఒక అభ్యర్థిని పార్టీకి ఆ పార్టీ కాబట్టి పోయినప్పుడు ఈ మీద ఇద్దరు ఉన్నారు ఆ ఇద్దరు మేము కులాలకు కద్దీతం ఇక్కడ జరిగిన ఒకటే ఒక సమావేశం షెడ్యూల్ ట్రైబ్ గిరిజనులు జరుగుతున్న అక్కుల భంగం ఇది మేము నిర్దక్షి చెప్తున్నాం ఇది ముమ్మాటికి గిరిజన లోపం జరుగుతున్న అన్యాయం రాజ్యాంగ ఉల్లంఘన రాజ్యాంగ ఉల్లంఘన వ్యవస్థల్ని రూపుమాపడం ఈ నాయకులకి ఇది కొత్త కాదు ఇది అస్సలు కొత్త కాదు పదే పదే ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ ఉంది మేము ఎవరన్నా ఇక్కడ కూర్చున్న గిరిజ సంఘాలన్నీ వెళ్ళి ఒక వ్యక్తిని అగ్రవాదం దాడి జరిగిందంటే వెంటనే స్టేషన్ స్టేషన్కి వెళ్ళి పంపిస్తారు అదే మీ పార్టీల మధ్య గొడవ జరిగితే ఆ కేసులో ఆ వ్యక్తిని తీసుకెళ్లి మూడు నెలలు లోపల పెడతారు అంటే అంటే మేము పుట్టిన దేనికి మీరు వాడుకోటాగా మా చట్టం దేనికి మీరు వాడుకోటగా ఇక మేము దేనికి ఉన్నాం ఈ రాష్ట్రంలో మా ఓట్లు మీకు అక్కర్లేదా నేను మనుషులం కాదా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు అసలు మేము మమ్మల్ని మనుషులకి చూస్తున్నారు మీ రాష్ట్ర వ్యాప్తంగా మేము అందరం ఆనందించాం ఒక మేయిరైనా ఒక ఈ రాష్ట్రంలో ఒక మేయిరైనా ఒక షెడ్యూల్ డ్రైవ్కి ఇచ్చారు ఇన్ని దశాబ్దాలు ఆనందించే ఆనందం మూడు నెలలు ముచ్చటైపోయింది ముచ్చటైపోయి డిప్యూటీ మేయర్ తీసుకొచ్చి చేశారు ఏదో ఏదో మీ రాజకీయ పుస్తలోభాలు చేశారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతున్నా ఇదే విధంగా ఒక సీఎం పదవిస్తారా అప్పుడు మనకు రాజ్యాంగం గుర్తు వచ్చేస్తుంది ఒక మంత్రి పదవి ఇస్తారా రాజ్యాంగం గుర్తు అది కూడా ఏంటంటే మీకు జరిగితేనే వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి మాకు ఏదైతే కేద మేమయ్యా మీ స్థానాల నుంచి మేము అడగట్లా మాకు కేదా ఇచ్చిన స్థానంలో నుంచి మేము కలవి పడుగుతున్నాం మేము అడుగుతున్నాం అంటే ముష్టి ఎత్తట్లేదు మేము మా హక్కులు అడుగుతున్నాం మాకు ఇచ్చిన అధికారులను అడుగుతున్నాం మా ఆస్తి లాంటి అధికారులను అడుగుతున్నాం వేణు వెంటనే ఆ స్థానాన్ని ఎస్టిద్దు భర్తీ చేయకపోతే అన్ని గిరిజన ప్రజా సంఘాలు కలిసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని పిలిపిస్తాం అతి త్వరలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి లేకపోతే విజయవాడ ధర్నా చౌక్లో ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ జనసేన ఈ పార్టీలకు వ్యతిరేకం కాదండి నేను ఓటేసిన మీరు ఓటేసినా అందరూ ఓటేసిన ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ అని అడుగుతున్నా అలాగని వైసీపీ పార్టీ అని ఇలాంటి దయచేసే నేను స్టేట్ ఫార్వర్డ్ అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్నా మేము ఎన్నుకోబాటు ప్రభుత్వాన్ని మేము ఎన్నుకోబాటు ప్రభుత్వం అడుగుతున్నాం నేను వెంటనే ఏదైతే ఎస్టీని కేటాయించినా మేయర్ వెంటనే ఎస్టీ చేత చేయకపోతే ఈ రాష్ట్ర రాజధాని విజయవాడలో ధర్నా చౌక్లో గిరిజన పెద్ద ఎత్తున చేరి పెద్ద ఎత్తున ఉద్యమానికి దారితీస్తుంది మరొక్క మారి చంద్రబాబు నాయుడు గారికి పవన్ గారు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాం మీరు వెంటనే ఆ యొక్క కారుని ఎస్టీతో భర్తించేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్